అందరికీ నమస్కారం. మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడైన etelarajender గారికి ఓటేసి మనం గెలిపించుకుందామని మీ అందరికీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో మన బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ అన్న గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ, మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు కొరకై మన ఈటల రాజేందర్ అన్న గారిని గెలిపించి శ్రీ నరేంద్ర మోడీ గారిని దేశ ప్రధానమంత్రిగా చూడాల్సిందిగా నేను శ్రీ మద్దెల శ్యామసుందర్ మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడైన etelarajender గారికి ఓటేసి మనం గెలిపించుకుందామని మీ అందరికీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో మన బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ అన్న గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ, మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు కొరకై మన ఈటల రాజేందర్ అన్న గారిని గెలిపించి శ్రీ నరేంద్ర మోడీ గారిని దేశ ప్రధానమంత్రిగా చూడాల్సిందిగా నేను శ్రీ మద్దెల శ్యామసుందర్ మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.